మార్నింగ్ లేవగానే వరలక్ష్మి ఎగ్జిబిషన్ చూడాలనుకుంది. ఈవినింగ్ కి ఇలా సెట్ అయింది. That's Varalakshmi.
దీని లక్కుగోల్తో చచ్చిపోతున్నావు. ఇవాళ దీని సంగతి ఏంటో తేల్చేయాలి. 1000 రూపాయలు ఖర్చైనా పర్వాలేదు.
రసికామా కనకానా పనిపీనా నిందైత సోనా షీ లీ కమాన్ కమాన్ ఫ్లాటర్స్.
అడగండి.
Mother China, father Chennai, made in China, name Lee.
చిలకేది?
చిలక
తినేశాడేమో. మరి ఈ పేకేంటి?
టోరట్ కార్డ్స్, ఫోర్చ్యూన్ కార్డ్స్. ఇందులో 100 రూపాయలు పెడితే మీలో అంబానీ ఫ్యామిలీ ఎవరో, అడుక్కు తినే ఫ్యామిలీ ఎవరో చెప్పేస్తాను.
నువ్వు చెప్పే జాతకం మీద నీకు నమ్మకం ఉందా? అబ్బా,
వినేవాళ్ళ మీద ఉంటుంది. లీ కార్డు తీ. Enter the dragon. నువ్వు పుట్టగానే డాక్టర్ ఫట్టా?
అవునండి, హార్ట్ అటాక్.
ఏ ఫ్లాంతర్ నుది. Snake in the monkey shadow, 36 hammer of Shaolin. అయ్యో అయ్యో, లైఫ్ లాంగ్ కన్నీగానే ఉండిపోతావు. నో సింగ్లింగ్. చమ్కీ నుతి. చైనాలో ఉండే మమ్మీ.
న్యాచురల్లీ.
నీది మామూలు జాతకం కాదు, లక్షలో ఒకరికి ఉంటుంది. ఏమనుకుంటే అది జరుగుతుంది. అపర కుబేరుడు అందగాడు వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాడు.
నన్ను వదిలేయ్, నీకు దండం పెడతా. వద్దు వద్దు, నన్ను చంపొద్దు, వద్దు.
రావుగాడు అందరి జేబులు కొట్టేస్తాడు. ఈ రావుగాడిని ఎవడో కుమ్మేస్తున్నాడు. లీ కుమో.
ఏమి లేదు, మా వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నారు.
ల్యాండ్ ప్రాబ్లం సాల్వ్ అయింది, వ్యాపారం బాగా చేసుకుంటున్నావు. ఎవరి వల్ల?
పిఆర్ గారి వల్ల
కదా. మరి డబ్బు ఎందుకు ఇవ్వలేదు?
ఇచ్చేస్తా, పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తా.
ఇవ్వలేదనుకో, అదే పూలు నీ శవం మీద జల్లడానికి వాడతా. ఫోన్ చేయి.
హలో
పిఆర్ అన్నా, నేనన్నా ఎగ్జిబిషన్ రావాలని మాట్లాడుతున్నా. ఇచ్చేస్తానా డబ్బు? రేపే ఇచ్చేస్తా. నాకన్నా నాకే పెట్టాడు, భయంగా ఉందన్నా. తీసేయమని చెప్పన్నా.
సరే, ఫోన్ ఆడికి
ఇస్తున్నా అన్నా.
రే ఆసిఫ్.
కాదు, క్రాంతి. కొత్తగా చేరాడు.
ఆ డబ్బు ఇచ్చేస్తాడంట, వదిలే.
అన్నా పొద్దున ఇచ్చేస్తా.
ఇవ్వకపోతే దీన్ని వాడతా.
వద్దన్నా.
అద్దరింది, నచ్చేసింది నచ్చేసింది నచ్చేసింది. మన సినిమాలో హీరోయిన్ ఫిక్స్ రా బాబు. ఒరేయ్ నువ్వు ఫిక్స్ అయిపోరా. ఇదిగో నేను డిసైడ్ అయిపోయా, నువ్వు డిసైడ్ అవ్వు. ఆహా, హంసలా ఉందరా.
ఓహో, నీకు అలా కనిపిస్తుందా?
ఫిక్స్ అయిపోయా. నీ పేరు హంస.
ఏంటి నీ హింస? రఫ్గా ఉంటే అమ్మాయిలు పడతారనుకోవటం నీ భ్రాంతి.
క్రాంతి.
భ్రాంతి.
క్రాంతి మా వాడి పేరు.
కంత్రియా?
క్లారిటీ ఉంటే క్రాంతి, కన్ఫ్యూజ్ అవుతే కంత్రి. పేరేదైనా క్యారెక్టర్ అదే.
ఇలాంటి వాళ్ళతో అంత ర్యాష్ గా మాట్లాడకూడదే.
<laughs> Any time Lee here. ఆ రావుగారిని కుమ్మేసినందుకు ఫ్రీగా ఒక కార్డు తీ లీ. ఆహా, ఈడెవడో కానీ కుంభస్థానం కొడతాడు.
ఖచ్చితంగా కొడతాడు సార్.
స్క్రాచ్ అండ్ విన్ 100 రూపాయలకే ప్రపంచ యాత్ర, plasma TV, laptop and gold coin.
Scratch చేయవే.
అబ్బా వద్దే, ఏదో ఒక ఐటెం రావటం, దాన్ని ఇంటికి మోసుకెళ్ళటం.
అబ్బా, స్టేట్లో మా 24 బ్రాంచ్లు ఉన్నాయి. గీకిన ప్రతి వాడికి ప్రైజ్ వచ్చేస్తే మేము గుండు గీయించుకుని తిరగాలి. రండమ్మా, ట్రై చేయండి. ఏంటలకు గీకిన తెలుస్తుంది. మా కంపెనీకి 500 లాభం. నువ్వు కూడా ట్రై చేయమ్మా. ఈరోజు షాప్ త్వరగా మూసేసుకుంటాం. ఇదిగో గీకు.
I think he's finished. Over.
త్వరగా కానివే, సస్పెన్స్ భరించలేకపోతున్నావు.
ఈ రాత్రిగా రావు గారి మీద అటాక్ ప్లాన్ చేశా.
అన్నా అన్నా శేషన్నా, తప్పైపోయిందన్నా.
అన్నీ లేటేరా నువ్వు.
పేమెంట్ ఇదిగోన్నా, మొత్తం ఉందన్నా. ఆ కంత్రిగాడు ఎక్కడ దొరికాడన్నా? గన్ను ఇక్కడ పెట్టాడా? ఇంకా తడతక్కలేదన్నా. కంగారులో పిఆర్ గారికి ఫోన్ చేశా, సారీ చెప్పన్నా. యాసిర్ అన్నా, అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఉంటా.
పిఆర్కి ఫోన్? ఏ యాసిడ్, ఏంటిది?
నమస్తే అన్న.
పేమెంట్ పో.
ఇచ్చేసానన్నా.
అమ్మో, ఇది సొంత పతనం ఎక్కువైంది, నాకేం తెలియదన్నా. ఉండి చెబుతా. అమ్మ జూనియరు, నీకు చాలా ఎక్కువైంది.
జుట్టా? నేను అదే అనుకున్నాను, కటింగ్ చేయించుకోవాలి.
ఏంట్రా నువ్వు చేసిన అదో పని? ఆ రావు గారికి నీకు ఏంటి సంబంధం?
చేసింది ఏదో పనేం కాదు, ఏ ఎదవా చెయ్యని పని. అడ్వాన్స్ తీసుకోవడమే కాదు, అడ్వాన్స్ పనులు కూడా చేసేస్తా.
పిఆర్కి ఎందుకు ఫోన్ చేశావు?
గన్ను కన్ను దగ్గర పెట్టా, ఆడే చేస్తాడు.
అలా డైరెక్ట్ గా పిఆర్తో కుదరదు, మధ్యలో నేనొకడున్నాను.
నువ్వు ఆగన్నా. ఏ జూనియర్, ఆ రావు మ్యాటర్ నీకెట్ట తెలుసు?
నిన్న రూమ్ లో నువ్వు శేషు మాట్లాడుకున్నారు కదా.
ఆ రూమ్ లో మాట్లాడి తమరు కట్టిన పడిందో?
నా కనుచూపు మేరలో కనబడేవన్నీ వినబడతాయి.
మరి అంత ఎదవలా కనబడుతున్నానా?
నువ్వెంత ఎదవో రూమ్ లోకి వెళ్ళి మాట్లాడు, చెబుతా.
చెబుతావా? ఏంటి చెప్పేది?
ఈ కంత్రిగాడు నా ఈ శేషుగాడు
పాలిటి యముడైపోయాడు. ఇచ్చే జీతం ఎలాగూ చాలదు.
ఆ రావుగాడు ఇచ్చే డబ్బులో కొంత నొక్కేద్దాం అనుకున్నాను, దెబ్బడిపోయింది. ఈ బొగ్గుమోహం శేషుగాడిని నమ్ముకుంటే నాకు బొక్కే. అక్కడ అన్నాడు.
చెప్పాడా?
తొక్కలో జీతం, బొగ్గు మొహం.
అమ్మో అన్నా, నువ్వు నా దేవుడు అన్నా, దేవుని తిడితే కనిపెట్టలేడని అట్ట మాట్లాడా.
చూడు శేషుబాయ్, నువ్వు వీడికి చెప్తావు, ఆడు మళ్ళీ మాకే చెప్తాడు. ఆ రావుగాడు బాంబే వెళ్తే 10 రోజుల దాకా రాడని తెలిసింది, అందుకే అలా చేశాను.
హలో
ఎరా, ఆ రావుగాడు డబ్బు ఇచ్చేసాడా?
ఇచ్చేసాడు పిఆర్.
వీరుగాడు వాడి తమ్ముడు టైం అయిపోయింది, మన వాళ్ళు ముగ్గురిని పంపించు. ఎవరిని పంపిస్తావు?
బైరాగి, బాబా, యాసిడ్.
పాస్పోర్ట్ రెడీ చేయించు. బెనర్జీ.
రే యాసిడ్, మీరు ముగ్గురు హాంకాంగ్ వెళ్తున్నారు. పిఆర్కి పనుంది, పాస్పోర్ట్స్ రెడీ చేసుకోండి.
అట్టగే.
బైరాగి.
అదేమ్మా జూనియర్, ఎంత అడ్వాన్స్డ్గా పనిచేసినా సీనియర్ని బట్టి ఇలాంటి ఛాన్సులు వస్తుంటాయి. ఏం టెన్షన్ పడుతున్నావా? నాతో కొంచెం జాగ్రత్తగా ఉండు. పిఆర్తో చెప్పి నెక్స్ట్ టైం నిన్ను కూడా తీసుకెళ్తా.
పిఆర్
అన్నా ఓన్నా, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి. నా గురించి అయి ఉంటుంది, ఈడు వినాలి.
రే శేషు.
చెప్పు పిఆర్.
ఆ యాసిడ్ గార్డ్ ఎందుకు? పని తక్కువ, సోది ఎక్కువ. అవును, ఆ రావుగారు డబ్బుల మ్యాటర్ డీల్ చేసిన కుర్రోడెవడు?
క్రాంతి.
క్రాంతి కొంచెం ఫాస్ట్గా ఉన్నాడు, వాడిని పంపించు.
ఓకే.
నన్ను కూడా తీసుకెళ్ళవా?
Sit there. That side.
Window seat.
ఏముంది, ఓలు బస్సులా ఉంది.
ఊరుకోండి.
There.
నీ పెళ్ళైందా? ఓకే.
ఇదేంటండి?
దీంట్లోంచి ఏసీ వస్తుంది.
అయ్య బాబోయ్, హంస.
నువ్వేంటి ఇక్కడ?
హాంకాంగ్ వెళ్తున్నా. నువ్వు నేను ఇలా ఫ్లైట్లో. ఆహా క్రాంతిగా, ఏం లక్కురా నీది.
But I'm unlucky.
అమ్మా వరలక్ష్మి, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు జాలేస్తుందమ్మా.
ఏడోడు.
బోల్డ్ అండ్ డబ్బులు పోసి టికెట్లు కొనుంటారు కదండి.
అందరూ నా అంత లక్కీ కాదు డాడీ.
అవునవును.
డాడీ అంటే మాంగారు. ఒక నిమిషం ఆగే. Hello uncle.
Hello.
నా పేరు క్రాంతి. మన వరం ఫ్రెండ్ని.
ఓహో, ఏం చేస్తుంటావు?
పిఆర్ ఎక్స్పోర్ట్స్ లో క్వాలిటీ కంట్రోల్ చేస్తుంటాను.
ఓ, చాలా పెద్ద కంపెనీ.
బాస్ కలుద్దామని హాంకాంగ్ వెళ్తున్నాను.
ఓహో.
అన్నట్టు మీకంతా కంఫర్టబుల్ కదా?
కంఫర్ట్ అంటే పర్వాలేదు.
ఏమైనా ప్రాబ్లం వస్తే వెనకాల అసిస్టెంట్ అడగండి.
నేను అసిస్టెంట్?
మరి లేకపోతే నేనా? అమ్మా నచ్చాను అనుకుంటా.
ఎలాంటి అదలు వస్తున్నారు ఏంటో.
అబ్బా, ఎంత పెద్ద ఎయిర్పోర్ట్!
ఫ్యాబులస్.
ఈడెవడో తెలుగులో పెట్టాడు బోర్డు.
మన కోసమేనండి.
గీకిన ఫ్యామిలీ ఇది ఎలా ఉంది, తెగ ఊపేస్తున్నారు. నువ్వు మడిచి లోపల పెట్టు కారుది. హాయ్.
అందుకో ఏర్పాట్లు బాగా చేసావా?
గీకింది మీరేనా?
No, my daughter Varalakshmi.
Nice to meet you.
Sorry, she's my wife, she's my daughter Varalakshmi. A డ్రాకి వెళ్ళినా winner. TV, fridge, water heater, air cooler, plot.
ఈ లక్కీ డిప్పులు బతికేస్తున్నాడు అనమాట. ఇంతకీ నీకు ఈయన ఏడు రాళ్ళు తగిలేడమ్మా?
ఆ రోజుల్లోనే 2 లక్షలు పోసి మరీ కొన్నాను.
అవునా? డబ్బులు ఇచ్చి కొనుక్కునేటప్పుడు కాస్త చూసుకుని కొనుక్కోవాలి. యాంటిక్ పీస్ లాగా ఉన్నాడు, సఫారీ డ్రెస్ ఒకటి గన్ మ్యాన్ లాగా.
బాబు జూనియర్ ఎక్కడికమ్మా?
మీ ఇద్దరు ఇక్కడే వెయిటింగ్, నేనే బయటికెళ్ళి లైటింగ్.
ఎలా వెళ్తావు?
ట్రాన్సిట్ వీసా అని ఒకటి ఉంటదిలే, అది తీసుకుని బయటికెళ్ళి నా హంసని కలుస్తా. ఫ్లైట్ టైంకి వచ్చేస్తా.
వీడికి నిమిషాలు తెలుసు బా.
ఏం బాబు, ఎన్నింటికి ఫ్లైట్?
12 గంటలు waiting uncle.
Hello, I'm Singapore Simhachalam.
సింగపూరా సింహాచలమా? క్లారిటీ మెయింటైన్ చేయాలి.
సింహాచలమే, సింగపూర్ వచ్చి ఇలా అయిపోయాను.
ఏమైంది?
ఏముంది, ఇండియాలో గీకటం, గెలవడం, వాళ్ళు ఇక్కడ రావడం, వాళ్ళు నేను తిప్పడం, ఒక్కడ పైసా రాల్చడం. ఎనీవే, ఇదిగో సింగపూర్లో నన్ను కలవండి నా విజిటింగ్ కార్డు.
అతను వెళ్ళేది హాంకాంగ్, ఇది జస్ట్ వెయిటింగ్ 12 అవర్స్.
హైదరాబాద్ లో కలుద్దాం బాబు.
అలాగే.
రండి రండి.
రండమ్మా, ఎయిర్పోర్ట్లో అలా చేయకూడదు.
వెళ్ళిపోతుంది. అయ్యో, నిలబడి చూస్తావేంట్రా అన్నయ్య, రారా.
ఈ డాలర్స్.
రేపేమో. నువ్వేంటి బాబు ఇక్కడున్నావు?
విజిటింగ్ కార్డు ఇచ్చాను కదా, కనిపెట్టేశాడు.
ఫ్లైట్ ఎలాగో లేట్ కదా అంకుల్, సాయంత్రం వరకు సింగపూర్ చూసి వెళ్దామని.
సింగపూర్ చూద్దామనేం కాదు.
లేకపోతే మీ ఫ్యామిలీని చూద్దానా?
ఇది మా ఫ్యామిలీ ట్రిప్ కదా.
మీ ఫ్యామిలీకి ఫ్రీ ట్రిప్ అమ్మా, డాలర్స్ ఇస్తే ఎవరైనా ఎక్కొచ్చు. పదండి బాబు, ఎక్కండి. చాలే. ఇదిగో ఇదే జూ. మీరు లోపలికి వెళ్తే జంతువులు కొంతసేపు టైం పాస్.
నువ్వు మొదటి నుంచి ఇదేనా సింగపూర్ వచ్చి అయిపోయావా?
జంతువులతో బ్రేక్ఫాస్ట్ మనిషికి $25.
రేట్లు మాకెందుకయ్యా, టిఫిన్ బాగుంది, that's all.
Food bill మీదే, మా కంపెనీకి సంబంధం లేదు, నా ఫుడ్ తో సహా.
ఓహో, అవేను చేస్తారా? ఖర్చులతో మాకు సంబంధం లేదు.
పర్లేదు అంకుల్, బిల్లు నేను కడతాను, మా కంపెనీ పే చేస్తుంది.
ఏంటి లవ్ కంపెనీయా?
మరీ అన్నీ తెలిసిపోతున్నాయి.
చాలా సేగలు ఉన్నాయి.
డాడీ, బిల్ మీరే పే చేయండి.
ఎందుకమ్మా, ఆ బిల్లు ఏదో వాళ్ళే ఇస్తామంటున్నారుగా.
ఇక్కడ లక్కీ డిప్పులు తీయకండి.
ఏ
ఏనుగు వస్తే తీరిపోతుంది.
సత్యం, ఏనుగు వస్తే డేంజరే.
ఈ పోజులో మీకు దానికి తేడానే తెలియట్లేదండి. ఎంత బాగున్నారో.
మీకు బంధువులు ఇంటికి వచ్చినట్టుందా?
నీకు వెళ్ళేటప్పుడు ఉంది.
ఇవి జీబ్రాలు.
గాడిదకి రంగులేశారనుకున్నాను.
అలా అనుకుంటారని చెప్పాను. ఇదిగో దీన్నే అండర్ వాటర్ వరల్డ్ అంటారు. సముద్రంలో ఉన్న రకరకాల చేపలని ఇక్కడ కనిపిస్తాయి.
అదేలే, చేపల చెరువు కింద అద్దాలు బిగించారు.
అబ్బో, ఇది సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు వింటే నేను మ్యూజియంలో పెడతారు.
వాళ్ళు వినాలంటే ఏం చేయాలండి?
మీరు నోరు మూసుకోవాలండి.
ఈ చేపల్లో ఆడ మగ ఎలా తెలుస్తుందండి?
అబ్బో, ఇది మామూలు ఫ్యామిలీ కాదు. అడిగి తెలుసుకుంటానమ్మా.
చేపల్లా? పద పద.
వీటినే జెల్లీ ఫిష్ అంటారు. తినడానికి పనికిరావు. కావాలంటే మీ వారికి పెట్టచ్చు.
ఇదిగో గురు రా. చెయ్య డబ్బులు కాదు. ఎక్కడ మత్స్య కన్నలు ఉంటాయా?
మచ్చలు విడిగా కన్నెలు విడిగా ఉంటారు.
వీడి కాన్ఫిడెన్స్.